Hello everyone, this is Swapnika Valmiki. Welcome to Swapnika TV. ప్రేమకు వయసుతో సంబంధం లేదు అంటారు. ప్రేమ ఏ క్షణమైనా ఎప్పుడైనా పుడుతుంది అంటారు. ప్రేమ కోసం చచ్చిన వాళ్ళు, చనిపోయిన వాళ్ళు, చంపేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో ఈ కోవకు చెందిన వాళ్ళే pavitra jayaarm, challa chandhu వీళ్ళ లవ్ స్టోరీ. ఎస్, వీళ్ళిద్దరికి పెళ్ళైంది, పిల్లలు కూడా ఉన్నారు. కానీ వాళ్ళందరినీ పక్కన పెట్టి వీళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు, సహజీవనం చేశారు, ఆఖరికి చనిపోయారు. pavitra jayaarm చల్లా చందుని రక్తపు మడుగుల్లో చూడలేక హార్ట్అటాక్తో చనిపోయిందని కొంతమంది అంటుంటే, చల్లా చందు pavitra jayaarm మృతిని భరించలేక తనే చనిపోయాడు ఆత్మహత్య చేసుకోనని మనం ఈరోజు చూస్తున్నాం. సో వీళ్ళిద్దరూ ప్రేమ కోసం, వీళ్ళ కోసం వీళ్ళే చనిపోయారు అనేది తెలుస్తుంది. సో ఇవన్నీ మరి రూమర్సే. సో ఇందులో ఎంతవరకు నిజముంది? pavitra jayaarm చల్లా చందుని ట్రాప్ చేసిందా? చేతబడి చేసి తన వైపు తిప్పుకొనిందా? అసలు pavitra jayaarm చల్లా చందుని ఎలా మాయ చేసింది? ఆఖరికి చనిపోయేలాగా ఎలా చేసింది? చల్లా చందు గతంలో ఇంటర్వ్యూలో కూడా చెప్పాడు, pavitra jayaarm నా జీవితం, తన లేకపోతే నేను బ్రతకలేను అని. మరి తను 11 ఏళ్లు ప్రేమించిన భార్యని పిల్లల్ని కాదని pavitra jayaarm మొన్న మొన్న పరిచయమైన అమ్మాయి కోసం ఎలా చనిపోయాడు? ఒకవేళ వీళ్ళిద్దరూ పెళ్లికి ముందే ప్రేమించుకొనింటే, ఆ తర్వాత అనుకోకుండా పెళ్లి అయిపోయింటే మళ్ళీ కలిస్తే అదొక అర్థం ఉంటుంది. కానీ వీళ్ళకు వేరే పెళ్ళిళ్ళు అయ్యాయి, వాళ్ళని వదిలేసి వీళ్ళు మళ్ళీ ప్రేమించుకోవడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? వీటన్నింటి గురించి కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అలాగే చల్లా చందు ఇలా ఆత్మహత్య చేసుకోవడానికి కారణాలేంటి, అసలు నిజాలేంటి అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. చంద్రకాంత్ అలియాస్ చల్లా చందు తెలంగాణలోని సికింద్రాబాద్లో పుట్టి పెరిగారు. చిన్నప్పటి నుంచి అందరూ చందు అని పిలిచేవారు. తండ్రి రైల్వే డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేసి రిటైర్ అయ్యారు. తల్లి సాధారణ గృహిణి. ఒక అన్నయ్యతో పాటు ఒక చెల్లి కూడా ఉన్నారు. అన్నయ్య సాఫ్ట్వేర్ ఇంజనీర్గా స్థిరపడగా చెల్లి పెళ్లి చేసుకుని హౌస్ వైఫ్గా స్థిరపడ్డారు. చిన్నప్పటి నుంచి చదువుతో పాటు యాక్టింగ్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండేది. చందుకి ఫ్రెండ్స్ కూడా ఎక్కువ మందే ఉంటారు. కాలేజ్ రోజుల్లో గొడవలు పడటం, ర్యాగింగ్ చేయడం ఎక్కువగా చేసేవాడు చందు. చిన్నప్పుడు సికింద్రాబాద్లో ఒక రౌడీలాగా గ్యాంగులు వేసుకుని తిరిగేవాడు చందు. ఇలా స్కూల్లో టీసీ ఇచ్చి పంపించేశారు చందుకి. చల్లా చందుకి ఫుట్బాల్ అంటే ఎంతో ఇష్టం. ఇండియా తరపున అండర్-21లో ఫుట్బాల్ ప్లేయర్గా కూడా నేషనల్ టీంకి చాలాసార్లు ఆడాడు. ఇలా స్పోర్ట్స్ కోటాలో ప్రభుత్వ ఉద్యోగం వస్తుందని కూడా చాలా ట్రై చేశాడు చందు. ఫిట్నెస్ మీద కూడా ఎక్కువ దృష్టి పెట్టారు. దీనికి తగ్గట్టుగా ఒకరోజు గ్రౌండ్లో ఎక్సర్సైజ్ చేస్తుండగా ఒక ఆయన వచ్చి, నీకు స్పోర్ట్స్ కోటాలో ప్రభుత్వ ఉద్యోగం వస్తే జాబ్ చేస్తావా చేయలేవా అని అడిగాడు. ఖచ్చితంగా చేస్తాను, జాబ్ ఇప్పిస్తారా అని ఒక వ్యక్తికి 2 లక్షల డబ్బిచ్చి పోగొట్టుకున్నాడు చల్లా చందు. ఆ తర్వాత దాదాపు 2 ఏళ్ల పాటు పీటీ మాస్టర్గా కూడా స్కూల్లో పనిచేశారు. ఆ తర్వాత సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేసి టీమ్ లీడర్ కూడా అయిపోయాడు. మంచి స్థాయికి ఎదిగాడు చల్లా చందు. ఈయన ఆ టీంలో మొత్తం 12 మంది పనిచేసేవారు. అయితే చల్లా చందుకి చిన్నప్పటి నుంచి యాక్టింగ్ మీద ఉన్న ఇష్టంతో సీరియల్స్లో అవకాశాల కోసం ట్రై చేయడం మొదలుపెట్టారు. అలాగే ఆర్థిక ఇబ్బందులు కూడా లేకుండా ఒక 10 మందితో సొంత టీంని తయారు చేసుకుని ఒక IT company పెట్టి సొంతంగా తను IT company పెట్టుకుని జాబ్ ఇస్తూ అటు ఆర్థికంగా కూడా బలపడ్డానికి ట్రై చేశాడు. సినిమాల్లో రాజమౌళి ఎలాగో సీరియల్స్లో మంజులా నాయుడు డైరెక్షన్లో చేయాలని అనుకుంటూ ఉంటారు. అలా తన డైరెక్షన్లో చేయడానికి చాలా ట్రై చేశాడు చల్లా చందు. మొత్తం మీద 2013 జూన్ 18న మంజుల నాయుడు డైరెక్షన్లో శ్రావణ సమీరాలు సీరియల్ ద్వారా బుల్లితెరలో అడుగుపెట్టారు చల్లా చందు. తన మొదటి సీరియల్తోనే ఉత్తమ విలన్గా అవార్డు కూడా అందుకున్నారు. ఆ తర్వాత 20కి పైగా సీరియల్స్లో నటించి ఎంతో మంచి పేరు తెచ్చుకున్నా కూడా తనకి శ్రావణ సమీరాలు, trinayani serials అంటే చాలా ఇష్టమని నమ్ముతారు చందు. స్వాతి చినుకులు అనే సీరియల్లో శివారెడ్డిగా ఈయన చేసిన తాతయ్య పాత్రతో పాటు ప్రేమ్ నగర్, రాధమ్మ కూతురు సీరియల్స్తో చందు చేసిన పాత్రలు ఎంతో గుర్తింపు తెచ్చాయి. అయితే ఇవన్నీ ఒక ఎత్తు అయితే పవిత్రతో ఈయనకు ఏర్పడిన పరిచయం వీరిద్దరి జీవితాన్ని మలుపు తిప్పిందని చెప్పాలి. 2020 మార్చిలో ప్రారంభమైన trinayani serial లో పవిత్ర తమ్ముడి పాత్రలో నటించారు చందు. అప్పటికే పవిత్రకు పెళ్ళవ్వడంతో పాటు ఇద్దరు పిల్లలు, విడాకులు కూడా తీసుకున్నారు. అలాగే చల్లా చందుకు కూడా పెళ్లి జరిగింది. అయితే pavitra jayaarm గురించి మీకు క్లుప్తంగా తెలియాలి అంటే నేను ప్రీవియస్ చేసిన వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, వెళ్ళి చూడండి. అలా పవిత్ర విడాకుల తర్వాత సీరియల్స్లో అవకాశాల కోసం ఎన్నో కష్టాలు పడి బుల్లితెర నటైంది. ఈ సమయంలోనే చందు పరిచయం కావడంతో వీళ్ళ పరిచయం స్నేహంగా మారి ఆ తర్వాత ప్రేమగా మారి సహజీవనం చేసే వరకు వచ్చింది. అలా వీళ్ళు షూటింగ్ ఫ్రీ టైంలో ఒకరితో ఒకరు గంటలు గంటలు మాట్లాడుకునేవాళ్ళు. వీరి కష్ట సుఖాలు పంచుకుంటూ ఉండేవాళ్ళు. వారి స్నేహం కాస్త విడదీయరాని బంధంగా మారింది. అలా ఇద్దరు విడాకులు తీసుకున్నా వీరి పెళ్లికి పెద్దలు ఒప్పుకోలేదు. దాంతో వీరిద్దరూ రహస్యంగా పెళ్లి చేసుకుని సహజీవనం చేసేవారు. అయితే వీళ్లకు పెళ్ళయిందని ఎవరికి చెప్పకపోయినా వీళ్ళు చేసే రీల్స్, ఇన్స్టాగ్రామ్ పోస్టులు మాత్రం ఎవరికైనా అర్థమవుతుంది. చందు పవిత్రని పాప అని పిలిస్తే పవిత్ర చందుని మామ అని పిలిచేది. ఎక్కడ వెళ్ళినా ఏ పని చేసినా ఇద్దరూ కలిసే వెళ్లేవాళ్ళు. ఒక సీరియల్లో ఇద్దరు చాలా క్లోజ్గా ఉండటంతో చందుని సీరియల్స్ నుంచి తీసేయడం కూడా జరిగింది. అప్పుడు దాదాపు డిప్రెషన్లో సంవత్సరం పాటు ఇంట్లోనే ఉండిపోయాడట చందు. ఆ సమయంలో ఎంతో డిప్రెషన్లో కూడా వెళ్ళిపోయారు చందు. పవిత్ర భయపడిపోయి ఎక్కడ హీరో ఉదయ్ కిరణ్ లాగా ఆత్మహత్య చేసుకుని చనిపోతావేమో అని భయమేస్తోంది అని ఎప్పటికెప్పుడు మోటివేట్ చేస్తూ ఉండేది. సీరియల్స్ వాళ్ళ కాళ్ళు పట్టుకుని మరీ మళ్ళీ సీరియల్స్లోకి తీసుకునేలా చేసింది. అలా రాధమ్మ కూతురు సీరియల్లో మళ్ళీ అవకాశం వచ్చేలా చేసింది పవిత్ర. వీళ్ళ ప్రేమ బంధం కూడా ఒక సినిమా స్టైల్లోనే మొదలైంది. ఒకసారి సీరియల్లో షూట్ జరుగుతుంటే పవిత్ర కొంగుకి మంట పెట్టాల్సిన సీన్ ఒకటి చేయాలి. ఆ సీన్లో మంట పెట్టే సమయంలో తన కొంగు మొత్తం కాల్చేశారు. అందరూ దూరం నుంచి చూస్తూనే ఉన్నారు తప్ప దగ్గరికి వెళ్ళి ఎవరూ ఆపట్లేదు. అప్పుడు చందు దగ్గరికి వెళ్ళి మంటలు ఆర్పేయడమే కాకుండా పవిత్రకు ఊపిరాడక ఇబ్బంది పడుతుంటే అందరి ముందే లిప్కిస్తో గాలి ఊది బ్రతికించాడు. అప్పుడు పవిత్రకి ప్రేమ మొదలైంది. పవిత్రతో పాటు అందరూ షాక్ అయ్యారు అప్పుడు. సో సీరియల్స్లో ఎక్కువగా విలన్ పాత్రలు చేసిన చందు నిజ జీవితంలో మాత్రం చాలా సౌమ్యుడు. అలా పవిత్ర పుట్టినరోజు నాడు పవిత్రకు ఎంతో ఇష్టమైన వాళ్ళ నాన్న విగ్రహం గిఫ్ట్గా ఇచ్చారట. అది చూసి పవిత్ర ఎంతో సంతోషించిందట. అలాగే పవిత్ర తన వల్లే చనిపోయిందని చందు చాలా ఫీల్ అయ్యాడట. పవిత్ర చనిపోయాక రోజు ఏడుస్తూ బాధపడేవాడినని, చనిపోతానని స్నేహితులతో చెప్పేవాడని స్నేహితులు షేర్ చేసిన వాట్సాప్ చూస్తే అర్థమవుతుంది. అలాగే పవిత్ర చనిపోయిన కొన్ని గంటల్లో తన వేలి ఉంగరం చందుకు తొడిగింది. ఎందుకంటే తను జిమ్కి వెళ్తుందని, సన్నగా అయ్యానని, నాకు ఉంగరం లూజ్ అవుతుందని చెప్పి తన ప్రియుడు చందుకి ఆ వేలికి ఉంగరం తొడిగిందట. అలా పవిత్ర చనిపోయాక తను లేకుండా బ్రతకడం వ్యర్థమని అనుకున్నాడు. కానీ తను ఆత్మహత్య చేసుకోవాలని అనుకున్నప్పుడు కూడా తన భార్య గురించి, పిల్లల గురించి, తల్లిదండ్రుల గురించి పట్టించుకోకపోవడం చూస్తుంటే పవిత్ర మీద ఎంత ప్రేముందో మనకు అర్థమవుతుంది. అసలు పవిత్రకి యాక్సిడెంట్ జరిగే సమయంలో పవిత్రతో కలిసి బెంగళూరు వెళ్ళారా, షూటింగ్కి వెళ్ళారా? అసలు ఆ రోజు జరిగిన ప్రమాదం గురించి డ్రైవర్ కానీ పవిత్ర చెల్లి కూతురు కానీ బయటకొచ్చి మీడియాకు ఎందుకు చెప్పట్లేదు? అయితే చందు 2020 వరకు భార్యతో సంతోషంగా ఉండేవాడు. కానీ లాక్డౌన్లో చందు జీవితం నాశనమైందని వాళ్ళ తండ్రిదండ్రులు అంటున్నారు. పవిత్ర గురించే తలుచుకుని మణికొండలో తన అపార్ట్మెంట్లో ఉరివేసుకుని చనిపోయాడు చందు. అయితే చందు చనిపోయాక తన భార్య మాట్లాడిన మాటలు ఇప్పుడు వైరల్గా మారాయి. చందు భార్య శిల్ప ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ చందు తన భార్య స్కూల్ నుంచే ప్రేమించుకున్నారని, 12 ఏళ్లు ప్రేమించుకుని పెళ్లి చేసుకున్నారని చెప్పారు. పెళ్లికి ఇంట్లో ఒప్పుకోకపోయినా ఇంట్లో తల్లిదండ్రులను ఒప్పించి పెళ్లి చేసుకున్నారట వీళ్ళిద్దరు. చందుకి సీరియల్స్ అంటే ఇష్టమని తనకు సీరియల్లో మొదటి అవకాశం కూడా శిల్పానే ఇచ్చిందట. పవిత్ర జయరాం తన జీవితంలోకి ఎప్పుడైతే వచ్చిందో అప్పుడే తమ మధ్య గ్యాప్ వచ్చిందని, గొడవలు వచ్చేశాయని, కొట్టేశాడని చందు భార్య చెప్పేస్తుంది. సో ఇప్పుడు నేను చెప్పింది అంతా కూడా మార్నింగ్ నుంచి మీరు అన్ని ఛానల్స్లో వింటున్నదే, చూస్తున్నదే. ఇప్పుడు కాయిన్కి ఇంకొక సైడ్ కూడా మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే అందరూ పవిత్ర జయరాము challa chandhu చేసింది తప్పు, వీళ్ళు అసలు ఈ వయసులో ప్రేమలేంటి, ఈ వయసులో వీళ్ళు చనిపోవడం ఏంటి, వీళ్ళు ఏమైనా టీనేజర్సా, ఎందుకు ఇలా జరిగింది, అసలు చల్లా చందు భార్య పిల్లలున్న వాళ్ళ గురించి ఆలోచించకుండా ఆమె కోసం అసలు ఎందుకు చనిపోయాడు అని ఇలా చాలామంది నెగిటివ్గా కామెంట్స్ చేస్తున్నారు. బట్ అఫ్ కోర్స్ అందులో ఎంత నిజం ఉందో మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే కాయిన్కి ఇంకొక సైడ్ కూడా మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాలి కాబట్టి ఇప్పుడు మనం దీని గురించి మాట్లాడుకుందాం. పవిత్ర జయరాం 16 ఏళ్లకే పెళ్లి చేసుకునింది. పెళ్లి చేసుకుని పల్లెటూరులో, అంటే పెళ్లికి ముందే తను ఇంట్లో వాళ్ళతో చెప్పింది, నాకు యాక్టింగ్ అంటే ఇష్టం, నేను యాక్టింగ్కి వెళ్తాను అని. కానీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు, ఎక్కడ పారిపోతుందో అనే ఉద్దేశంతో పెళ్లి చేసేశారు 16 ఏళ్ళకే. పెళ్ళి అయిపోయింది, పిల్లలు పుట్టారు. భర్తతో కూడా చెప్పింది, మనం బెంగళూరుకు వెళ్ళి అక్కడ ఏదైనా జాబ్ చేసుకుందాం, నాకు ఇలా సీరియల్స్ మీద ఇంట్రెస్ట్ ఉంది, కొంచెం సపోర్ట్ చేయని చెప్పింది. కానీ వాళ్ళ హస్బెండ్ పల్లెటూరు వ్యక్తి అవ్వడం వల్ల ఇవన్నీ మనకొద్దు అని ఇక్కడే ఉందాం, ఇల్లుంది, భూమి ఉంది, అన్నీ ఉన్నాయి కదా, మళ్ళీ ఎక్కడికో వెళ్ళడం ఎందుకు అని తనని సర్ది చెప్పాడు. అది తనకు నచ్చలేదు. సో అది నచ్చకపోవడం వల్ల పిల్లలను తీసుకొని పుట్టింటికి వెళ్ళిపోయింది. ఒక 5-6 ఏళ్ళు అయిపోయింది, వెళ్ళలేదు. ఇంకా అతను విసిగిపోయాడో లేకపోతే ఇంకొద్దనుకున్నాడో తెలియదు, కానీ ఇంకొక ఆమెను పెళ్లి చేసేసుకున్నాడు. ఇంకొక ఆమెను పెళ్లి చేసుకున్న తర్వాత పవిత్ర జయరాం కూడా ఎందుకు పెళ్లి చేసుకున్నావని అడగలేదు, అడిగే సిచ్యువేషన్ కూడా తను తీసుకోలేదు. పెళ్లి చేసుకున్నాడు, పీడ విరగడైంది అనుకునింది. పవిత్ర జయరాం పిల్లలను తీసుకుని బెంగళూరు వచ్చేసింది. బెంగళూరు వచ్చేసి అక్కడ యాక్టింగ్కి సంబంధించిన ఏవైతే ఉంటాయో యాక్టింగ్ ప్రయత్నాలు చేస్తూ వస్తుంది. ఎక్కడైనా అవకాశాలు వస్తాయేమో అని ట్రై చేస్తూ వచ్చింది. ఆ సమయంలో ఆర్థికంగా కూడా తనకు సపోర్ట్ ఉండాలి కాబట్టి హౌస్ కీపింగ్గా అలాగే ఒక పెద్దవాళ్ళ ఇంట్లో పని మనిషిగా జాయిన్ అయింది. సో జాయిన్ అయింది, అయిపోయింది. అవన్నీ మీకు క్లియర్గా తెలియాలి ఆమె గురించి అంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి. అలా కట్ చేస్తే ఆమె పెళ్లి చేసుకుని అయిపోయింది, విడాకులు తీసుకునింది, బెంగళూరు వచ్చేసింది. అవకాశాల కోసం ట్రై చేస్తూ ఉందన్నమాట. ఆ సమయంలోనే ఒక సీరియల్లో తనకు అవకాశం వచ్చింది. ఆ సీరియల్ చేస్తూ ఉన్న సమయంలోనే చందు పరిచయం అయ్యాడు. చందు పరిచయం కాస్త ప్రేమగా మారింది. వీళ్ళిద్దరి మధ్య ప్రేమ చిగురించిందా లేకపోతే ఇద్దరు కష్ట సుఖాలు ఒకేలా ఉండటంతో వీళ్ళిద్దరూ ఇంకా ఇన్వాల్వ్ అయిపోయి మన ఇద్దరము మన సిచ్యువేషన్స్ ఒకేలా ఉన్నాయి కదా, మన ఇద్దరం కలిస్తే బాగుంటుందని అనుకున్నారో తెలియదు, కానీ కలిశారు. అప్పటికే చల్లా చందు వాళ్ళు ఇంతకుముందు వాళ్ళ భార్య చెప్తున్న దాన్ని బట్టి మేము 2020 వరకు చాలా సంతోషంగా ఉన్నాము అని వాళ్ళ భార్య చెప్తుంది. కానీ వీళ్ళకి అప్పటి నుంచే గొడవలు ఉన్నాయి, డివర్స్ రావడానికి కారణాలు అయ్యాయి. వీళ్ళిద్దరూ విడాకులు తీసుకోవాలని అనుకున్నారు, కానీ చల్లా చందు విడాకులు కావాలి అంటే వాళ్ళ భార్య విడాకులు ఇవ్వడానికి ఒప్పుకోలేదు. సో విడాకులు ఇవ్వకపోయేసరికి ఇంకా అతను సపరేట్గా వెళ్ళిపోయి ఒంటరిగా ఉంటున్న సమయంలో pavitra jayaarm తనకు పరిచయం అయింది. ఆ పరిచయం వీళ్ళిద్దరి మధ్య సహజీవనం చేసే వరకు వచ్చింది. అలా వీళ్ళిద్దరూ కలిసి ఉంటున్నారు. మరి వీళ్ళిద్దరూ కలిసి ఉంటున్నారు, బహిరంగంగా వీడియోలు పెడుతున్నారు, రీల్స్ పెడుతున్నారు, అన్నీ పెడుతున్నారు. కానీ వాళ్ళ భార్య పోలీస్ కంప్లైంట్ ఎందుకు ఇవ్వలేదు అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. కొడుతున్నాడు, తిడుతున్నాడు, హింసించాడని చాలా వీడియోస్లో చెప్పింది, ఇంటర్వ్యూస్లో కూడా చెప్పింది. ఇంతవరకు తను పోలీస్ కంప్లైంట్ ఎందుకు ఇవ్వలేదు? సో ఎందుకంటే తనలో కూడా ఏదో తప్పు ఉంది. సో విడాకులు ఎక్కడ ఇప్పించేస్తారో అనే ఉద్దేశంతో తను ఎలాగైనా విడాకులు ఇవ్వను, నా జీవితం నాశనమైంది, వాడి జీవితం కూడా నాశనం అవ్వాలి అని ఈ మధ్య కాలంలో చాలామంది అమ్మాయిలు అంత సైకోల్లాగా ఉంటున్నారు. కాబట్టి ఈమె కూడా విడాకులు ఇవ్వకుండా అతను వదిలేసింది. ఇంకా అతను ఏం చేసేది లేక pavitra jayaarm అనే ఆమెతో లవ్లో ఉన్నాడు. వాళ్ళు సహజీవనం ఉంటున్నారు, పబ్లిక్గా వీడియోలు కూడా పెట్టారు, యూట్యూబ్లో వీడియోలు చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. కానీ అప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళు కానీ వాళ్ళ భార్య కానీ ఎవరూ మాట్లాడలేదు, ఎవరూ ఏం చేయలేదు. సో అలా జరుగుతూ వస్తున్న తరుణంలోనే ఎక్కడికో వెళ్ళారు. సో బెంగళూరులో ఒక మూవీ షూటింగ్ సంబంధించి మాట్లాడడానికి వెళ్ళామని తను ఇంటర్వ్యూలో చందు చెప్పాడు. సో అలా వెళ్ళారు. వస్తూ ఉన్న తరుణంలో pavitra jayaarm అనే ఆమె కార్ అనేది యాక్సిడెంట్ అయింది. ఒక బస్సు, ఆర్టీసీ బస్సు ఢీకొట్టడంతో ఆ కారు ఓవర్టేక్ చేయడంతో అది కింద పడింది. అటు సైడ్ వస్తున్న బస్సు ఇంకొకటి ఢీకొట్టడంతో కారులో ఉన్న వాళ్ళకి ఎవరికి ఏం కాలేదు, కానీ చందు అనే వ్యక్తికి చిన్న గాయాలయ్యాయి. ఆ గాయాలు చూసిన తర్వాత pavitra jayaarm చూసి వామ్మో అసలు ఏమైపోయిందని అప్పుడే హార్ట్ అటాక్ వచ్చేసి తను స్పృహ కోల్పోయింది. సో అప్పుడు హాస్పిటల్ తీసుకెళ్తే అప్పటికే తను చనిపోయిందని చెప్పారు. సో అలా తను ఎంతో ప్రేమించిన అబ్బాయిని ఇలా రక్తపు మడుగుల్లో చూసి హార్ట్ అటాక్ వచ్చింది అంటే అక్కడ కూడా నిజమైన ప్రేమ ఉన్నట్లే కదా.
సో మనం వాళ్ళకి పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు అనేది పక్కన పెట్టి వీళ్ళిద్దరే ఒక టీనేజ్ లవర్స్ అనుకుంటే, అరే ఒక అతను అబ్బాయి రక్తపు మడుగుల్లో ఉంటే హార్ట్ అటాక్ వచ్చి చనిపోయింది, అయ్యో పాపం ఎంత ప్రేమించింది అని అంటామా లేదా? కాబట్టి ఒకసారి అలా కూడా ఆలోచించండి. సో ఓకే, తన విధి రాత బాగలేక చనిపోయింది. చనిపోయిన తర్వాత తను మళ్ళీ ఇంకొక అబ్బాయి ఎవరైనా అయితే డెఫినెట్లీ ఒకవేళ కామంతోనో లేదా స్వార్థంతోనో ప్రేమించి ఉంటే ఆ అమ్మాయి ఆమె చనిపోయింది కదా, ఇంకా ఈ ముందు కదా, ఈమెను కూడా ప్రేమించాను కదా, పిల్లలు ఉన్నారు కదా అని ఈమెతో సెటిల్ అయిపోయేవాడు. కానీ అలా సెటిల్ అవ్వకుండా ఆమెను ఇప్పటికీ pavitra jayaarm అనే ఆమె చనిపోయినా కూడా ఆమె గురించి ఆలోచిస్తూ వీళ్ళని దగ్గరికి కూడా రానివ్వలేదు అంటే అది నిజమైన ప్రేమనే కదా. అది ఎందుకు ఎవరికి అర్థం కావట్లేదు? సో ఓకే, వాళ్ళు తప్పు చేశారా ఒప్పు చేశారా అనేది పక్కన పెడితే ఎవరి లైఫ్ వాళ్ళు చూసుకోవాల్సింది. అలా చూసుకుందామని అనుకున్న తరుణంలోనే ఇలా జరిగింది. సో వీళ్ళకి ఇలా జరిగింది, ఇలా జరగడానికి కారణం కూడా వాళ్ళ భార్యనే, వాళ్ళే ఏదో చేతబడి చేశారని వీళ్ళ సైడ్ వాళ్ళు ఆరోపిస్తున్నారు. లేదు మా అబ్బాయికి ఈమెనే ఏదో చేతబడి చేసిందని వీళ్ళు ఆరోపిస్తున్నారు. సో ఇందులో నిజం ఎంతుందో తెలియదు, కానీ విధి రాతలో అయితే pavitra jayaarm, challa chandhu ఇద్దరు ప్రేమ కోసం ఒకరి కోసం ఒకరు చనిపోయారన్నదైతే నగ్న సత్యం, అది మనం చూస్తున్నాం. సో pavitra jayaarm అలాగే challa chandhu ఇద్దరు ప్రేమ కోసం చనిపోయారనుకుందామా, లేదంటే ఈ సమాజంలో ఒంటరిగా ఉండలేక ఆ challa chandhu తన మీద ఏదో భారం వేసి చనిపోయాడా అన్నది తెలియదు, కానీ ఇద్దరు అయితే చనిపోయారు. pavitra jayaarm కోసమే నేను చనిపోయా, నన్ను పిలుస్తుంది అందుకే వెళ్ళిపోతున్నా అని చాలా ఎమోషనల్గా పోస్ట్ పెట్టి తను చనిపోయాడు. సో నా దృష్టిలో ఖచ్చితంగా వీళ్ళది నిజమైన ప్రేమ అనే చెప్పాలి. ఎందుకంటే ఈ జనరేషన్లో మన వయసున్న వాళ్ళే ప్రేమించుకొని ఈ విడిపోయి ఇంకొకరు ఇంకొకరిని చేసుకుంటూ ఉంటారు. సో అలాంటిది వాళ్ళు ఆ వయసులో ఉన్నారు, వాళ్ళకి బాధ్యతలు ఉంటాయి, కష్ట సుఖాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ అలా ఆలోచించకుండా చనిపోయారు. ఆమంటే విధిరాత కాబట్టి చనిపోయింది అనుకోవచ్చు, కానీ ఇతను ఆమె కోసం చనిపోయాడంటే నిజంగానే నా దృష్టిలో అది ట్రూ లవ్ అని చెప్తాను. మరి ఇలా pavitra jayaarm కోసం challa chandhu చనిపోవడం మీరు సమర్థిస్తారా? అది ట్రూ లవ్ అంటారా లేకపోతే ఇంకేమంటారనేది కూడా కామెంట్ చేయండి. challa chandhu భార్య పిల్లలైతే అతను లేకుండా ఒంటరిగా 5-6 ఏళ్లుగా వాళ్ళే లైఫ్ను లీడ్ చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు కూడా పెద్దగా నష్టమేముండదు, కానీ బాధ అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో ఏదైనా ఇన్సూరెన్సెస్ అవన్నీ ఉన్నా కూడా ఖచ్చితంగా భార్య కాబట్టి తనకి వెళ్తాయి. సో దీంట్లో అయితే భార్య సైడు ఏం జరిగిందనేది తెలియదు, కానీ తను చెప్తూ ఉంది, కానీ అందులో ఎంత నిజం ఉందనేది క్లియర్గా తెలియట్లేదు. కానీ ఇక్కడ ప్రత్యక్షంగా కనిపిస్తుంది వీళ్ళు చనిపోయారు. చనిపోయేంత ప్రేమ ఖచ్చితంగా ఇప్పుడు తక్కువ మందిలో ఉంటుంది కాబట్టి సో నేనైతే డెఫినెట్లీ pavitra jayaarm, చల్లా చందుకే సపోర్ట్ చేస్తాను. వాళ్ళ ఆత్మ శాంతించాలని కోరుకుంటున్నా. మరి ఈ వీడియో చూసిన తర్వాత ఓవరాల్గా మీరు విన్న తర్వాత మీకేమనిపించిందో కూడా కామెంట్ చేయండి. జై హింద్, జై భారత్.